Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. దసరా పండగకు ముందే రైతులకు శుభవార్త. పీఎం కిసాన్ 18వ విడత తేదీ ఖరారు ఎప్పుడంటే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. రైతులకు ఆర్థిక సహాయం అందించే కేంద్ర ప్రభుత్వం పథకం పీఎం కిసాన్ సన్మాన్ నిధి తీసుకొచ్చిన విషయం తెలిసిందే. ఈ పథకం ద్వారా రైతులకు ప్రతి ఏడాది 6,000 అందుతున్నాయి. ఈ మొత్తాన్ని ఒకేసారి కాకుండా 3 విడతల్లో 2,000 చొప్పున రైతుల ఖాతాల్లో జమ చేస్తుంది కేంద్రం. అయితే ఇప్పటి వరకు రైతులకు 17వ విడత డబ్బులు అందుకున్నారు. ఇప్పుడు 18వ విడత రావాల్సి ఉంది. ఈ విడత కూడా వచ్చేందుకు సమయం ఆసన్నమైంది. నవరాత్రి సందర్భంగా కేంద్ర ప్రభుత్వం రైతులకు గుడ్ న్యూస్ చెప్పింది. 18 విడతల విడుదలకు చేసే తేదీని ప్రభుత్వం ప్రకటించింది. దాదాపు 9 కోట్ల మంది పేద రైతులకు పీఎం కిసాన్ యోజన కింద 2,000 అందజేయనున్నట్లు చెప్పడం జరిగింది. పీఎం కిసాన్ యోజన వెబ్సైట్ ప్రకారం దాని 18వ విడత అక్టోబర్ 5, 2024 తేదీన నరేంద్ర మోదీ విడుదల చేస్తారు. ఈ పథకానికి పూర్తిగా కేంద్ర ప్రభుత్వం నిధులు సమకూర్చుతుంది. అలాగే మీరు మీ ఖాతాల్లో పీఎం కిసాన్ యోజన డబ్బులు స్వీకరించాలనుకుంటే మీరు పీఎం కిసాన్ పోర్టల్లో ఈకేవైసీ చేయడం తప్పనిసరి. పీఎం కిసాన్ యొక్క ఈకేవైసీ లేని వారు పథకం ప్రయోజనాలు పొందడంలో ఇబ్బందులు ఎదుర్కొంటారు. పీఎం కిసాన్ పోర్టల్లో మీరు మీ మొబైల్ నెంబర్, ఆధార్ కార్డు సహాయంతో ఓటీపీ సహాయంతో మీ ఈకేవైసీ పూర్తి చేయవచ్చు. మీరు దీన్ని చేయలేకపోతే మీ సమీప కామన్ సర్వీస్ సెంటర్ సిఎస్సిని సందర్శించడం ద్వారా మీరు ఈకేవైసీ పనిని పూర్తి చేసుకోవచ్చు. ఇంతకు ముందు ప్రభుత్వం జూలైలో పీఎం కిసాన్ యోజన యొక్క 17వ విడత చేసింది. కేంద్ర ప్రభుత్వం 2019లో ఈ పథకాన్ని ప్రారంభించింది. అయితే ఇది డిసెంబర్ 18 నుండి అమల్లోకి వచ్చింది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని మా కామెంట్ రూపంలో తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.